Hello అండి, welcome back to Icon Sandhya Kitchen Vibes. ఈరోజు మన రెసిపీ వచ్చేసి బిస్కెట్స్, అది కూడా ఇంట్లోనే అండి. చాలా హెల్తీగా తయారు చేసుకుందాము. ఇందులో వచ్చేసి ఎలాంటి మైదా కానీ వెన్న కానీ పాలు కానీ నేను వేయలేదండి. అలాగే ఓవెన్ కూడా యూస్ చేయలేదు. సింపుల్గా ఇంట్లోనే చేశాను. అది ఎలాగో మీరు ట్రై చేయండి. ఫస్ట్ వచ్చేసి ఒక కడాయి పెట్టుకున్నానండి. ఇందులో నేను వచ్చేసి ఒక కప్పు పీనట్ తీసుకున్నాను. అదే మన పల్లీలు, వేరుశనగ పప్పులు. వీటిని చాలా బాగా ఫ్రై చేసుకోవాలండి. పైన లో మీడియంలోనే పెట్టేసి పైన తొక్క ఉంటుంది కదండి, అదంతా పోయి కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు మనం ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. చూసారుగా అండి, బాగా ఫ్రై అయిపోయాయి. చూడండి, కలర్ కూడా చేంజ్ అయిపోయింది కదా. ఇప్పుడు దీన్నంతా మనము గ్యాస్ ఆఫ్ చేసుకొని చల్లారి పెట్టుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసి వీటిని ఒక ప్లేట్లో తీసుకొని మనము ఇలా చేత్తో ఈ పొట్టునంతా తీసేసేయాలండి. తర్వాత ఒక మిక్సీ బౌల్ తీసుకొని ఇందులో మనం తీసుకున్నాం కదండి పొట్టు తీసిన ఈ పీనట్ని ఒక కప్పు వేసుకోవాలి. ఒక కప్పు పల్లీలకు వచ్చేసి నేను ఒక కప్పు షుగర్ తీసుకుంటున్నానండి. మీరు కొంచెం స్వీట్ ఎక్కువగా కావాలంటే ఇంకా కొంచెం యాడ్ చేసుకోవచ్చు. బిస్కెట్స్ మరీ స్వీట్గా ఉంటే బాగోదు, అందుకే నేను రెండు ఈక్వల్గా తీసుకున్నానండి. నెక్స్ట్ వచ్చేసి ఒక రెండు ఇలాచీ తీసుకుంటున్నాను. ఇది కూడా వేసేసి దీన్ని మొత్తం పేస్ట్గా మనం మిక్సీ పడదాము. చూసారుగా, ఇలా మొత్తం పేస్ట్గా రెడీ అయిపోయిందండి. దీన్ని ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకుందాం. చూసారుగా అండి, ఇలా మంచిగా పేస్ట్గా అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి మనం కొన్ని ఇంగ్రీడియంట్స్ యాడ్ చేద్దాం. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి హాఫ్ కప్పు శనగపిండి. మనం తీసుకున్న ఒక కప్పు పల్లీలకి హాఫ్ కప్పు శనగపిండి, అలాగే ఇందులో ఇంకో హాఫ్ కప్పు వచ్చేసి గోధుమ పిండి వేస్తున్నానండి. నెక్స్ట్ వచ్చేసి ఇందులోనే మనము వన్ బై ఫోర్త్ కప్పు వచ్చేసి బొంబాయి రవ్వ, అదే సుజీ అంటాం కదండి, అది వేసుకుంటున్నాను. ఇప్పుడు దీన్నంతా మనం ఒకసారి బాగా కలిపేసుకోవాలండి. చపాతీ ముద్ద ఎలా కలుపుకుంటామండి, సేమ్ అలా మొత్తం కలిపేసుకోవాలి. దీంట్లో పాలు, వెన్న, నెయ్యి ఏం అవసరం లేదండి, ఇలాగే కలిసిపోతుంది. ఎందుకంటే ఆ పల్లి అనేది బాగా ముద్ద ముద్దగా అయింది కదా, సో దానివల్ల ఇదంతా కలిసిపోతుందండి. చూసారుగా, మనం నేను చెప్పిన క్వాంటిటీతో చేస్తే కరెక్ట్గా ఇదే లెవెల్లో వస్తుందండి. ఇలా మొత్తం చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం దీన్ని ఒక బిస్కెట్ లాగా చేసుకుందామండి. ఫస్ట్ వచ్చేసి మనము దీన్ని చేత్తోనే ఇలా మొత్తం చపాతీ లాగా ఇలా రౌండ్గా చేసేసుకోవాలి. మరీ పలుచగా కాదండి, కొంచెం మందంగానే చేసుకోవాలి. తెలుసు కదండి బిస్కెట్ ఎలా ఉంటుందో, అలా అంత మందం ఉంటే సరిపోతుంది. ఇలా మొత్తం ఒకసారి బాగా రౌండ్గా అనేసుకున్నాను. చూసారుగా, ఇంత కొంచెం మందం ఉంటే చాలండి.
నేను ఒక చిన్న బౌల్ మూత తీసుకొని ఇలా బిస్కెట్ షేప్ లాగా రౌండ్గా అనుకుంటున్నానండి. మీరు కావాలంటే వేరే మోల్డ్స్ ఉంటాయి కదండి, దాంతో కూడా మీరు బిస్కెట్స్ తయారు చేసుకోవచ్చు. చూసారుగా, ఇలా మొత్తం అన్నీ అనేస్తున్నానండి.
ఇలా ఇంత మందం ఉంటే చాలండి, మరి ఎక్కువగా అవసరం లేదు. ఎక్కువ మందం అవసరం లేదు, అలా ఎక్కువ పలుచగా అవసరం లేదు. ఈ లెవెల్లో ఉంటే ఓకే అండి. ఇప్పుడు దీనిపైన నేను జీడిపప్పుని ఇలా పెట్టేసుకుంటున్నానండి. ఇది మీ ఇష్టమైతే పెట్టుకోవచ్చు, లేకపోతే లేదు. చూసారుగా అండి, ఇలా అన్నిటికీ పెట్టేసుకొని ఇలా రెడీ అయిపోయాయి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి నేను ఒక మందపాటి కడాయి పెట్టుకొని దీన్ని ప్రీ హీట్ చేసుకుంటున్నానండి. ఇందులో స్టాండ్ పెట్టేసి
ప్రీహీట్ అయిన తర్వాత ఒక కేక్ చేసే బౌల్ ఉంటుంది కదండి, అందులో వచ్చేసి కొంచెం నెయ్యి రాసేసి మైదా చల్లుకొని దానిపైన బిస్కెట్స్ పెట్టుకొని ఇలా బేక్ చేద్దామండి thirty to forty minutes. Forty minutes తర్వాత చూద్దామండి మన బిస్కెట్స్ ఎలా ఉన్నాయో. చూసారుగా బాగా బాగా బేక్ అయిపోయాయండి. చూసారుగా అండి, మన బిస్కెట్స్ రెడీ అయిపోయాయి. ఎలాంటి నెయ్యి, వెన్న, పాలు లేకుండా చేసాం కదండి హెల్తీగా. మీరు కూడా ఈ వీడియో నచ్చినట్లయితే ట్రై చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching అండి.